ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముక్కుసూటిగా వెళ్తూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నేతగా రాష్ట్రంలో ఎదిగారు. అతి తక్కువ కాలంలో బలమైన ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఎదగడం మరో రికార్డనే చెప్పాలి. ఇక ఇవన్నీ పక్కన పెడితే వచ్చే ఎన్నికల్లో పార్టీకి చెందిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి జగన్ బంపర్ ఆఫర్ ప్రకటించారట. అది కూడా ఉభయ గోదావరి జిల్లాకు చెందిన నేతకు కావడం విశేషం. ప్రస్తుతం janasena party అధినేత pawan kalyan భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో పోటీ చేస్తారని ప్రకటించారు. ఈ రెండు నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గ నేతలు బలంగా ఉన్నందున ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే అభ్యర్థులు గెలుపోటములని నిర్ణయిస్తాయి. ఇక పవన్ కూడా అదే వర్గానికి చెందినవారు కావడంతో ఈ ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేస్తే తనకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పోటీకి దిగారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీ అలాగే టీడీపీలు ఈ రెండు నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గ నేతలకు టికెట్ కేటాయించింది. దీంతో ఇక్కడ త్రిముఖ పోటీ తీవ్ర స్థాయిలో ఉన్నందున జగన్ వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ కు పార్టీ తరపున జగన్ బంపర్ ఆఫర్ ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో pawan kalyan ను ఓడిస్తే మొదటి మంత్రివర్గంలోనే నిన్ను తీసుకుంటానని హామీ ఇచ్చారట. దీంతో శ్రీనివాస్ తమదైన శైలిలో ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్నారట. భీమవరంలో ఆయనకు మంచి పట్టుంది. తనకున్న అనుచర గణంతో అందరినీ ఏకం చేసుకుని ప్రచారాన్ని ముందుకు సాగిస్తున్నారు. పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ ప్రచారంలో పాల్గొన్న వారికి తగిన గుర్తింపును ఇస్తామని ప్రకటించారు. దీంతో అనుచరులందరూ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. వాస్తవంగా చూస్తే గాజువాకలో కంటే భీమవరంలోనే పవన్ కు గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయని ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. ఇక టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే రామాంజనేయులకు ప్రస్తుతం వ్యతిరేక గాలి భారీగా వీస్తోంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయారు. దీంతో ఆయన ఈ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు తక్కువగానే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధికారంలోకి వస్తుందనే గాలి వీస్తున్నందున ఈ ఎన్నికల్లో కొంచెం కష్టపడితే మంత్రి పదవి కొట్టేయొచ్చనే ఉద్దేశంతో శ్రీనివాస్ తన ప్రచారాన్ని స్పీడు పెంచారు.
Please subscribe the Janahitam T V.